హౌసింగ్ బోర్డు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నవనాథపురం సౌజన్యంతో మన ఆలయ ప్రాంగణంలో ముగ్గుల పోటీలు నిర్వహించుకోవడం జరిగింది. సంక్రాంతి పండుగ సందర్భంగా మీరు అట్లా ఉంటున్నారు, కూర్చుండి లో
చిన్న పిల్లలు కూర్చోండి.
చాలా మంది పాల్గొన్నప్పటికీ పాల్గొన్నటువంటి వారి అందరికి కూడా ప్రోత్సాహ బహుమతులు ఇస్తూ మొదట మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతిగా ఆ గెలుపొందినటువంటి వారికి ఆ కాలనీ మహిళలు వారితో ఈ బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. మూడవ బహుమతి పొందినటువంటి హెచ్ స్వప్న, ఈమె ఈ రో ఈ ఇప్పుడు ట్రెండ్ ఉన్నటువంటి అయోధ్య జై శ్రీరామ్ సంబంధించినటువంటి ముగ్గుని వేసి చాలా మంచి ప్రతిభ చూపించినటువంటి స్వప్నకు మూడవ బహుమతిగా దీంతో పాటు ఈ అమ్మాయికి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఒకసారి
మూడవ బహుమతి వచ్చినటువంటి H Swapna. Right, okay, congrats అమ్మ. అదేవిధంగా ఈ పోటీలలో ద్వితీయ బహుమతి పొందినటువంటి కనిగిరి చంద్ర మంచి అందమైనటువంటి ముగ్గును వేసి ఈరోజు బహుమతి పొందినటువంటి కనిగిరి చంద్ర వచ్చి బహుమతి తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. దీంతో పాటు ప్రైజ్ మనీ కూడా ఇది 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 రైట్, ఓకే, కంగ్రాట్స్ అమ్మ. అదేవిధంగా చాలా మంచి ముగ్గును వేసి ఒక మెసేజ్ పాస్ చేసినటువంటి మొదటి బహుమతి పొందినటువంటి అమ్మాయి, స్త్రీ సృష్టికి మూలం స్త్రీ, అలాంటి స్త్రీలపై అఘాయిత్యాలను అరికట్టాలని ఒక మెసేజ్ ఇస్తూ, అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా దేశానికి వెన్నుముక రైతు, అలాంటి రైతు చేతికి వచ్చిన పంటతో చేసుకునే వ్యవసాయ పండుగ సంక్రాంతి అని మనకు మంచి మెసేజ్ ఇచ్చినటువంటి దీక్షిత భోగి భోగభాగ్యాలతో కనుమ కన్నుల పండుగగా జరుపుకోవాలని మంచి మెసేజ్ ఇచ్చింది.
ఒక్క నిమిషం, నాన్న దగ్గర పో.
అదేవిధంగా ఈ పండుగ సందర్భంగా గంగిరెద్దులు ప్రతి వాడవాడలో ఉన్నటువంటి గంగిరెద్దుల గురించి, పాడి పంటలకు ప్రధాన ఆధారమైనటువంటి పశువులను సాక్షాత్తు ఆ శివరూపం అని భావిస్తారు. అందుకే ఇంటింటికి అడగడాన్ని ధనధాన్యాల వృద్ధికి సంకేతాలుగా విశ్వసిస్తారని ఒక మంచి మెసేజ్ పాస్ చేసినటువంటి దీక్షితకు అమ్మాయి నైన్త్ క్లాస్ చదువుతూ ఉన్నది శ్రీచంద్ర టెక్నికల్ స్కూల్లో. మన కాలనీ అమ్మాయి వారికి ఆ మొదటి బహుమతిగా ఆ ప్రైజ్ మనీతో పాటు డబ్బులతో పాటు ఒక మంచి మెమంటోని బహుకరిస్తుందిగా తెలియజేస్తున్నాను. వచ్చింది. పండుగ సందర్భంగా ఈరోజు హౌసింగ్ బోర్డు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నవనాథపురం సౌజన్యంతో ఆలయ ప్రాంగణంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అనుకోకుండా ఈ కార్యక్రమాన్ని డిసైడ్ చేసి ఈరోజు నిర్వహించడం జరిగింది. సంక్రాంతి అనగానే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి పండుగ. ఈ సంక్రాంతి పండుగను తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా పాడి పంటలతో ఈరోజు ఇంటికి పాడి పంటలతో వచ్చి ఆ నైవేద్యాన్ని సూర్యభగవానుడికి సమర్పించి చేసినటువంటి ఒక గొప్ప పండుగ. ఆ భోగి పండుగ రోజున పాత వస్తువులన్నింటినీ దహనం చేసి ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాము. ఈ పండుగను రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అత్యంత వైభవంగా జరుపుకున్నటువంటి ఈ సంక్రాంతి పండుగను మా కాలనీవాసులతో ఈరోజు ముగ్గుల పోటీ నిర్వహించుకోవడం ఆనందదాయకంగా అనిపిస్తే కాలనీవాసులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీలో హనుమాన్ మందిరం ప్రాంగణంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు ఆధ్వర్యంలో మరి హౌసింగ్ బోర్డ్ కమిటీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దీనికి మా కాలనీ పిల్లలు ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేశారు. ముగ్గుల పోటీలు అనేది ప్రాచీన సంస్కృతి. మరి మన సంస్కృతికి ఆధారంగా మన పిల్లలు ఇంకా కొన్ని రానున్న రోజులలో ముగ్గులు అంటే ఏంటో తెలియకపోవడానికి కారణం అంటే పిల్లలు మంచి ఉద్దేశం, మంచి మెసేజ్తో ముగ్గులు వేయడం జరిగింది. వారికి అభినందిస్తున్నాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాము. మరి ప్రతి సంవత్సరం కాలంలో చాలా బ్రహ్మాండంగా ముగ్గుల పోటీలు జరుగుతూ ఉంటాయి. పాల్గొన్న ప్రతి చిన్నారులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరొక మంచి మెసేజ్ ఇచ్చారు. ఈ సందర్భంగా చిన్నపిల్లలకు సైతం మేము ముగ్గు వేస్తామని చెప్పేసి వచ్చి వేస్తున్నారు కాబట్టి, ఎందుకంటే అంటే ప్రాచీనతను మర్చిపోకుండా మా ముగ్గులు ఇంకా పిల్లలకు నేర్పుతున్నారంటే అంటే ఇది చాలా ఆనందనీయం. ఈ ఈ సంఘటన ఇంకా కంటిన్యూ ఉండాలని కోరుతా ఉన్నాము. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ముగ్గుల పోటీలు హౌసింగ్ బోర్డ్ డెవలప్మెంట్ కమిటీ ద్వారా, అట్లాగే లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున సౌజన్యంతో ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇట్టి పోటీలలో పిల్లలు, పెద్దలు పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికి కూడా కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంక్రాంతి శుభాకాంక్షలతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వచ్చేసింది, నేను వస్తున్నా.
గెలిచిన వారికి ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు ఇవ్వబడుతున్నాయి. ఈ బహుమతులు నవనాథ్ పుర.